నమస్తే అండి, సురేష్ ఉప్పాడ శారీస్లో డ్రెస్ మెటీరియల్స్ అయితే కొత్త కలెక్షన్, న్యూ కలెక్షన్ అయితే సురేష్ ఉప్పాడ శారీస్లో మీకు నేయించడం జరిగిందండి. డ్రెస్ మెటీరియల్స్ అయితే చూద్దాం. దీని టాప్ వచ్చేసి ఇది డ్రెస్ మెటీరియల్స్ అండి. టాప్ వచ్చేసి మీకు గోల్డ్ జరీతో అయితే ప్లెయిన్ మీద గోల్డ్ జరీతో మీకు నేయించడం జరిగిందండి. ఇది అదే విధంగా టాప్ కూడా మీకు చిన్న కడ్డీ అంచు అయితే వస్తుందండి. ఇది వచ్చేసి బాటమ్ అయితే వస్తుందండి. బాటమ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ అయితే వస్తుందండి. మీరు టాప్ కిందన్నా యూస్ చేసుకోవచ్చు, అదే విధంగా లేదంటే బాటమ్ కిందన్నా యూస్ చేసుకోవచ్చండి. చున్నీ వచ్చేసి మీకు టాప్ అండ్ బాటమ్ కాంబినేషన్ అయితే మీకు చున్నీలో అయితే రావడం జరిగిందండి. గోల్డ్ జరీతో అయితే ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరిగిందండి. అదే విధంగా మీకు గోల్డ్ జరీతోనే మీకు డిజైన్ అయితే కంప్లీట్ డిజైన్ అయితే మీకు చున్నీకి అయితే రావడం జరిగిందండి. ఈ డ్రెస్ అయితే మీకు నచ్చినట్లయితే ఇందులోనే కలర్స్ డిజైన్స్ కూడా మీరు చూడాలని అనుకుంటే సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వన్ డ్రెస్ మెటీరియల్ అన్నా సరే ఖచ్చితంగా సేల్ చేస్తామండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి మీకు కడ్డీ అంచు అయితే వస్తుందండి గోల్డ్ జరీతో. అదేవిధంగా మీకు గోల్డ్ జరీతో అయితే డిజైన్ అయితే రావడం జరిగిందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది రెడ్డిష్ పింక్ అండి. టాప్ వచ్చేసి రెడ్డిష్ పింక్ వస్తుంది. అదే విధంగా మీకు బాటమ్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అయితే రావడం జరిగిందండి. బాటమ్ కూడా మీకు గోల్డ్ జరీ అయితే కడ్డీ అంచు అయితే రావడం జరుగుతుందండి. అదేవిధంగా ఈ చున్నీకి వచ్చేసి టాప్ అండ్ బాటమ్ కాంబినేషన్ అయితే మీకు చున్నీలో అయితే రావడం జరిగిందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మీకు P reddish pink and mustard yellow combination వస్తుందండి. డిజైన్ గోల్డ్ జరిగితే వస్తుందండి. అదే కంప్లీట్ చున్నీ కూడా మీకు గోల్డ్ జరిగితే అయితే నేయించడం జరిగిందండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వన్ డ్రెస్ మెటీరియల్స్ అన్నా ఖచ్చితంగా సేల్ చేస్తామండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి మీకు లైట్ కలర్ అయితే వస్తుందండి. మీకు లైట్ పింక్ అయితే ఆనియన్ పింక్ టైప్ వస్తుందండి మీకు. అండ్ గ్రీన్ కూడా లైట్ గ్రీన్ అయితే వస్తుందండి. చాలా రేర్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. దీని టాప్ వచ్చేసి మీకు గోల్డ్ జరీతో ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరిగింది. అదే విధంగా మీకు బాటంలో గ్రీన్ అయితే టాప్లో కూడా ఫ్లవర్ డిజైన్ అయితే నేయించడం జరిగిందండి. అదే విధంగా మీకు కడ్డీ అంచు అయితే వస్తుందండి. ఇదైతే టాప్ చాలా బాగుందండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి. సురేష్ ఉప్పాడ శారీస్లో మీకు ఇంతే కాకుండా మీకు English colours and dark colours కూడా సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ డ్రెస్ మెటీరియల్ అయితే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
దీని చున్నీ వచ్చేసి మీకు and bottom colour and chunni top colour కూడా మీకు రెండు ఒకే విధంగా మీకు చున్నీలు అయితే నేయించడం జరిగిందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇంతే కాకుండా మీకు రకరకాల కాంబినేషన్స్ కూడా సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ కాంటాక్ట్ చేయండి. మీకు వన్ డ్రెస్ మెటీరియల్స్ అన్నా సరే ఖచ్చితంగా సేల్ చేస్తామండి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. మీరు ఏమన్నా రేట్ ఏమన్నా కనుక్కోవాలి అని అనుకుంటే మెసేజ్ కానీ కాల్ కానీ సురేష్ ఉప్పాడ శారీస్కి మీరు కాల్ చేసి రేట్ ఏంటో మీరు కనుక్కొని మీరు తీసుకోవాల్సిందిగా. ఒకవేళ ఆన్లైన్ పేమెంట్ కూడా ఉంటుందండి. ఆన్లైన్ ఏమన్నా చేయాలి అని అనుకుంటే అదేవిధంగా మీకు ఆన్లైన్ కూడా ఉంటుందండి. మీకు మీ ఇంటికి వచ్చిన వరకు మాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి. ఫోన్పే అమౌంట్ వచ్చేసి ఫోన్పే చేస్తే మీకు మీ ఇంటికి వచ్చిన వరకు కూడా మాదే బాధ్యత అండి. ఈ ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వన్ డ్రెస్ మెటీరియల్స్ అన్నా ఖచ్చితంగా సేల్ చేస్తామండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి బ్లూ వస్తుందండి. Blue and sky blue combination అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి టాప్ వస్తుంది. గోల్డ్ జరీతో మీకు ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా మీకు బార్డర్ రిబ్బన్ బార్డర్ వచ్చేసి మీకు గోల్డ్ డిజైన్ అయితే గోల్డ్ జరీతో మీకు రిబ్బన్ బార్డర్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా మీకు బాటమ్ కూడా చింతామణి కలర్ అంటే స్కై బ్లూ కలర్ అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చాలా మంది ఇష్టపడే కాంబినేషన్ అండి ఇది. ఇందులోనే మీకు ఇదే కాంబినేషన్లో ఏమైనా డ్రెస్ మెటీరియల్స్ కావాలి అని అనుకుంటే సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. దీని ఇది వచ్చేసి చున్నీ వస్తుందండి. చున్నీ కూడా మీకు కంప్లీట్ గోల్డ్ జరీతో అయితే డిజైన్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా మీకు sky blue and combina sky blue blue and కాంబినేషన్లో మీకు చున్నీ కూడా రావడం జరిగిందండి. చున్నీ కూడా చాలా బాగుందండి. చున్నీ కూడా చాలా వెడల్పుగా కూడా నేయించడం జరిగిందండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వన్ వన్ డ్రెస్ మెటీరియల్స్ అన్న ఖచ్చితంగా సేల్ చేస్తామండి.